పెళ్లిపై షాకింగ్ డెసిషన్ తీసుకున్న చైతూ samantha. టాలీవుడ్లో గత కొన్ని రోజులుగా ఏదైనా హాట్ టాపిక్గా ఉంది అంటే అది అక్కినేని వారసుల పెళ్లి సంగతే. సడన్గా అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవడంతో మరింత పెరిగిపోయింది. ఈ విషయంపై క్లారిటీ ఇచ్చేందుకు నాగ్తో సహా ఫ్యామిలీలోని ఎవరూ ట్రై చేయకపోవడంతో చాలామంది ఇది నిజమని ఫిక్స్ అయిపోయారు. దీంతో అటు నాగ్ ఫ్యామిలీపై ప్రెజర్ కూడా మొదలైంది. ఏం చేయాలనే ఆలోచన చేస్తున్నారట. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే ఈ సిచ్యువేషన్లో మార్పు వస్తుందని సిద్ధాంతులు చెప్పారట. దీంతో చైతూ సమంతలను తమ వివాహాన్ని ప్రీపోన్ చేసుకోవాల్సిందిగా సూచించారట నాగార్జున. ప్రస్తుతం ఇదే విషయంపై ఇద్దరూ తెగ చర్చలు జరిపేసుకుంటున్నారని అంటున్నారు. ముందుగా అనుకున్న ప్రకారం అయితే వచ్చే ఏడాదిలో కానీ చైతూ సాముల పెళ్లి జరగాల్సి ఉంది. పెళ్లికి ముందు మరిన్ని సినిమాలు చేస్తానని సామ్ చెప్పడం, పెళ్లి తరువాత కంటిన్యూ చేసేందుకు మామగారు నాగ్ నుంచి అనుమతి పొందడం జరిగిపోయాయి. కానీ పెళ్లి తరువాత అవకాశాల విషయంలో సమంతకు క్లారిటీ బాగానే ఉంది. అందుకే ముందు జాగ్రత్తగా వివాహాన్ని వచ్చే ఏడాదికి అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీలో మారిన పరిస్థితుల కారణంగా ముందుకు జరపాల్సి వస్తోంది. దాదాపు వీరిద్దరి వివాహం ఈ ఏడాదే ఉండొచ్చని టాక్. అలాగైనా అఖిల్ పెళ్లి ఆగిపోయిందన్న బాధ నుంచి బయటపడటానికే ఇలా ప్లాన్ చేశారట.